నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMES స్వాగతం. మంగళగిరి ఇండియా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి, సిపిఎం సీనియర్ నేత, రైతు ఉద్యమ నేత జొన్నా శివశంకర్ గారు కొద్దిసేపట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మంగళగిరి పట్టణంలోని చిల్లపల్లి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశానికి వామపక్ష సీనియర్ నేతలు అలాగే ఇండియా కూటమి నేతలు విచ్చేశారు. సమావేశం అనంతరం చిల్లపల్లి కళ్యాణ మండపం నుంచి ర్యాలీగా ఆర్ఓ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ వేయనున్నారు. పూర్తి వివరాలు వీక్షిద్దాం.
ఎన్నాళ్ళకెన్నాళ్లకు మంగళగిరి రహదారులు ఎరుపెక్కాయి. వామపక్ష భావజాల చైతన్యగడ్డ మంగళగిరి నియోజకవర్గం నుంచి సిపిఎం అభ్యర్థి జొన్నా శివశంకర్ ఇండియా కూటమి మద్దతుతో ఎన్నికల బరిలో నిలిచారు. ఈ మేరకు సోమవారం ఉదయం మంగళగిరి పట్టణంలోని చిల్లపల్లి కళ్యాణ మండపంలో సిపిఎం జిల్లా కార్యదర్శి పాశం రామారావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, మాజీ ఎంపీ పి మధు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, రాష్ట్ర జిల్లా మంగళగిరి వామపక్ష నేతలు, కాంగ్రెస్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు దేశానికి పెను ప్రమాదం వచ్చి పడింది. మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే సార్వత్రిక ఎన్నికలు ఈ రూపంలో ఉంటాయా అనేటువంటిది మనకు అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున కేంద్రం తన చేతుల్లో అధికారాలని పెట్టుకొని రాష్ట్రాల హక్కులన్నింటినీ కాలరాస్తా ఉంది. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకిక తత్వాన్ని, లౌకిక విలువలను మంటగలుపుతా ఉంది.
మన రాష్ట్రంలో అసెంబ్లీకి పార్లమెంట్కి రెండు ఒకేసారి జరుగుతున్నాయి. అంటే ఒక ఓటు పార్లమెంట్ సభ్యుడికి వేసి ఢిల్లీకి పంపాలి, ఇంకొక ఓటు అసెంబ్లీ అభ్యర్థికి వేసి మన అమరావతికి పంపాలి. అమరావతికి పంపాలంటే జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నం పంపుతానంటున్నాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నం పంపి మనమే అమరావతిలో ఉన్నామని చెప్పేసి నేను ఈ సందర్భంలో చెప్పదలుచుకున్నాను. తప్పకుండా అర్థం చేస్తాను. అటువంటి ఒక ముఖ్యమైన సందర్భంలో ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో అఖిల భారత స్థాయిలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారం ఉంది. అధికారాన్ని దింపడానికి 27 పార్టీలు కలిసి ఒక వేదికను ఏర్పాటు చేసింది. 27 పార్టీలు. ఈ 27 పార్టీల్లో మధ్య చాలా తేడాలు ఉన్నాయి. కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఆప్, మనకి ఇక్కడ బీసీకే, ఈ పార్టీలు 4 పార్టీలు ఆంధ్రాలో కనపడుతున్నాయి. దేశం మొత్తం మీద చూసుకుంటే చాలా పార్టీలు, తమిళనాడు డిఎంకే ఉంది, టిఎంసి బెంగాల్లో ఉంది, ఎన్సిపి మహారాష్ట్రలో ఉంది, శివసేన మహారాష్ట్రలో ఉంది, అలాగే సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్లో ఉంది, ఆర్జేడీ పార్టీ బీహార్లో ఉంది. ఇటువంటి అనేక పార్టీలు ఆప్ ఢిల్లీ, బీహార్, పంజాబ్ ఈ రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ పార్టీలు అన్నీ కలిపి ఒక వేదిక ఏర్పడి మనమందరం రాజకీయాల్లో ఉండాలంటే మనం అందరం రాజకీయాలు ఉండటమే కాదు, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలంటే, ఈ దేశంలో లౌకికవాదం ఉండాలంటే, ఈ దేశంలో గిరిజనులకి, మహిళలకి, దళితులకి ఇటువంటి వారికి సామాజిక న్యాయం ఉండాలంటే, అలాగే రాష్ట్రాలు కనీసం మున్సిపాలిటీ స్థాయికి దిగజారకుండా ఒక వ్యక్తిత్వం కలిగిన వ్యవస్థలుగా రాష్ట్రాలు కొనసాగాలంటే, మన దేశం ఆర్థిక వ్యవస్థ మన కాళ్ళ మీద నిలబడి ఈ ఆర్థిక వ్యవస్థ ముందుకు పోవాలంటే బీజేపీ అధికారంలో ఉంటే లాభం లేదు. 10 సంవత్సరాలు చూసాము. ఈ 10 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం మొత్తం దేశాన్ని, దేశ వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేసింది. దీన్ని తొలగించకపోతే సాధ్యం కాదని ఒక ఉమ్మడి అభిప్రాయానికి వచ్చి తేడాలన్నింటినీ పక్కన పెట్టి, భేదాలన్నింటినీ పక్కన పెట్టి ఈరోజు ఉమ్మడిగా ఈరోజు అఖిల భారత స్థాయిలో పోటీ చేస్తున్నాయి. ఆ పార్టీల ఆ వేదికలో భాగంగా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఆప్, బీసీకే ఇటువంటి పార్టీలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉమ్మడిగా ఈరోజు ఇక్కడ పార్టీని ఎదుర్కోవడానికి సిద్ధమైంది. ఎందుకు బీజేపీని మూడోసారి వారు అధికారానికి రావాలని ప్రయత్నం చేస్తే అది కుదరదు, దాన్ని మనం ఆపాలి అని చెప్పేసి ఎందుకు ఈ ఇండియా వేదిక అనుకుంటుంది అనేది క్లుప్తంగా నేను చెప్తాను. ఈ మధ్యకాలంలో మీరు పేపర్లో చూసుంటే మోడీ గారు ఒక మాట అంటూ ఉన్నారు, నేను 10 ఏళ్ళు పరిపాలన చేశాను, మీకు ట్రైలర్ చూపించాను, మళ్ళీ కనిపించండి అసలు సినిమా మీకు చూపిస్తానని చెప్పేసి అంటున్నాడు. మీరు సినిమాలు చూసేవాళ్ళు అందరం సినిమాలు చూస్తాం అంటే సినిమా రిలీజ్ కాకుండా ట్రైలర్ చూపిస్తారు, అంటే కొద్ది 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 కొద్దిగా చూపిస్తారు, కొంచెం చూపిస్తారు. ఆ తర్వాత చూసి సినిమా అసలు సినిమా చూడమంటారు. నాకు అది చూస్తే జ్ఞాపకం వస్తుందంటే ఏదో సినిమాలో ఒక పాట ఉంది, నీకు సినిమా చూపిస్తా మామ అని చెప్పేసి పాట. నువ్వేమన్నా చూడు, అక్కడ సినిమా చూపిస్తా మామ అంటే ఏంటో తెలుసు, నీ సంగతి చూస్తాను రా అని చెప్పేసి బెదిరించడం సినిమా చూపిస్తాను మామ అంటే. ఇప్పుడు మోడీ గారు కూడా మీరు ట్రైలర్ చూశారు, అసలు సినిమా చూపిస్తాను, మీ సంగతి చూస్తానని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నాడు. ఈరోజు ఈ రాష్ట్రానికి ఈ దేశంలో చేయనంత అన్యాయం బీజేపీ ప్రభుత్వం చేసింది. విషయాలన్నీ మీకు తెలుసు. మనకు స్పెషల్ స్టేటస్ ఇస్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఆ రోజు పార్లమెంట్లో ఏం చెప్పారు, వెంకయ్య నాయుడు వీళ్ళందరూ ఏం ప్రసంగం చేశారు, అరుణ్ జైట్లీ గారు వీళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు 5 ఏళ్ళు ఇస్తా ఉంటున్నారు స్పెషల్ స్టేటస్, మేము వస్తే 10 ఏళ్ళు ఇస్తామని చెప్పేస్తున్నారు. మన రాష్ట్రానికి 10 ఏళ్ళు కాదు, 5 ఏళ్ళు కాదు, 10 నిమిషాలు కూడా స్పెషల్ స్టేటస్ లేదు. లేకపోవడం కానీ స్పెషల్ స్టేటస్ ఇవ్వమని చెప్పేసి బీజేపీ చెప్పింది. ఎంతకన్నా మోసం ఇంకెక్కడైనా ఉంటుందా? ఎంతకన్నా ద్రోహం ఇంకెక్కడైనా ఉంటుందా? అటువంటి ద్రోహం చేసిన పార్టీకి మనం ఈ రాష్ట్రంలో మళ్ళీ ఉనికి వచ్చేదానికి మనం అవకాశం ఇవ్వాలా లేదా? ఇది మన ముందు ప్రశ్న.
సమావేశం అనంతరం చిల్లపల్లి కళ్యాణ మండపం నుంచి మండు టెండర్ను సైతం లెక్క చేయకుండా కళాకారుల డప్పుల మోత, పాటల హోరు నడుమ వామపక్ష అగ్రనేతలు, కాంగ్రెస్ తదితర పార్టీల నేతలు తరలిరాగా సిపిఎం అభ్యర్థి జొన్నా శివశంకర్ భారీ ర్యాలీతో రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి తరలి వెళ్లారు.
ఈ టీడీపీ వైసీపీ జనసేనను చూడరు, అహమతోన్మాద బీజేపీ పంచన చేరారు రో. ఆహా దేశాన్ని అమ్ముతుంటే నోరు మెదపరాయరో, భలే ప్రశ్నించే పవను కూడా వీళ్ళ తాను గుడ్డరో. భలే మంగళగిరి గడ్డ మీద, మంగళగిరి గడ్డ మీద, మంగళగిరి గడ్డ మీద ఎర్ర జెండ బిడ్డరో. ఆహా పేదోళ్ళ పక్షాన పోరాడిన వీరుడో. భలే ప్రత్యేక హోదాకై పోరాడిన జెండరో, దేశాన్ని రక్షించక పోరాటం చేసరో. వైసీపీ టీడీపీని ఓడించక కదలరో, ఇండియా కూటమిగా వస్తున్నది చూడరో. నేతన్నల రైతన్నల అండదండగుందిరో, నిరంతరం ప్రజల కొరకు పోరాడే గుర్తురో. సుత్తి కొడవలి సుక్కకు ఓటును మనమేద్దాము, జొన్నా శివశంకరును గెలిపించుకుందము. భలే మంగళగిరి గడ్డ మీద, మంగళగిరి గడ్డ మీద, మంగళగిరి గడ్డ మీద ఎర్ర జెండ బిడ్డరో. ఆహ పక్షాన పోరాడిన వీరుడో. భలే మంగళగిరి గడ్డ మీద ఎర్ర జెండ బిడ్డరో. భలే పేదోళ్ళ పక్షాన పోరాడిన వీరుడో. ఏ రైతు బిడ్డగా పుట్టి రణం చేసినాడురో, భలే భూమి పోరాటాల్లో వెనుచూపని వాడురో. చలో రైతు కూలి ఉద్యమాల సారథ్యం తనదిరో, పీడిత జనగుండల్లో గుర్తుండే రూపురో. చలో సుందరయ్య నిమ్మగడ్డ ఆశయాల బాటరో. భలే మంగ.
శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా.
అందుకోండి అరుణారుణ.